హలో ఫ్రెండ్స్, ప్రోమోలు రెండు వచ్చినాయి. తర్వాత వాటి గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఇప్పుడు వైల్డ్ కార్డు ఎంట్రీస్ అంటున్నారు. వైల్డ్ కార్డు ఎంట్రీస్ ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా మార్పులు ఉన్నాయా అంటే మార్పు ఉంది, అదేంటో చూద్దాము. ఎంతమంది వస్తున్నారు, ఇక్కడ ఎంతమంది ఉంటారు, ఎలిమినేషన్లు ఎంతమంది వస్తారు, అసలు ఎలిమినేషన్ ప్రాసెస్ ఎలా జరగబోతుంది, వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాము. తర్వాత డబుల్ ఉంటుందా అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్లు, దాని పక్కన ఉన్న బెల్లు మాత్రం, గంటను మాత్రం ప్రెస్ చేయండి. చేస్తే మన నోటిఫికేషన్లు మీకు వస్తాయి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు ప్రోమోలు చూద్దాము. ప్రోమోలను బట్టి చూస్తే ఫస్ట్ ప్రోమో వచ్చింది. ఫస్ట్ ప్రోమోలో ఏమేశారు, ఒక ఎయిమ్స్ అని, ఎయిమ్స్ లెస్ అని, ఆర్ట్లో ఎవరు అనేది కొంచెం చిన్న గేమ్ పెట్టారు. చిన్న కార్డులో ఏముందో అది ఎవరికి అంకితం వాళ్ళకి ఇవ్వాలి. నిఖిల్ ఇన్ని వీడియోస్ చూపించి నాకు సార్ ఇంత గద్దిచ్చినా కూడా నిఖిల్లో మార్పు ఏమీ లేదు. ఇంక మరి ఎంతమంది చెప్తే వింటాడో నిఖిల్, మరి సోనియా చెప్తేనే వినటానికి ఒక కంకణం కట్టుకొని కూర్చున్నట్టున్నాడు నిఖిల్. అక్కడ ఏం మణికంఠ అందరూ మణికంఠ కిరాక్ సీత మొత్తం ఇస్తా వచ్చారు. నిఖిల్ వంతు వచ్చేటప్పుడు ఏం లెస్ అని వచ్చింది కార్డు మీద. ఎవరికి ఇస్తావంటే సార్ అందరూ కరెక్ట్గానే ఉన్నారు సార్ అన్నాడు. మరి కరెక్ట్గా ఎవరు లేరా అక్కడ? ఏం లెస్ తోటి ఎవరు లేరా? ఇంకా మారకపోతే ఇంకా సొంత ఆలోచనలతో ఆలోచించబోతే నిఖిల్ ఎలాగా? నాకు సార్ చెప్పారు, వీడియో చూపించారు, ఇంకా మారట్లేదు. ఎంతమంది చెప్తే మారతాడో, ఎవరు చెప్తే మారతాడో ఇంకా మనకు తెలియదు. ఇది మార్చుకుంటా సార్ అన్నాడు. ఏం లెస్ అని వస్తే ఈ కార్డు మార్చుకుంటా సార్ అన్నాడు. సరే మార్చుకోమన్నాడు నాకు సార్. ఇంకోటి తీశాడు, దాంట్లో ఏముంది, నీ హార్ట్లో ఎవరున్నారని వచ్చింది. నా హార్ట్లో ఎవరు లేరు, ఎవరు లేరు అన్నాడు. ఎవరు లేరు అన్నట్టుంటారు, నా హార్ట్ నువ్వే అని సోనియాతో చెప్తున్నాయి అని మళ్ళీ లేదు సార్ ఇది వద్దు కానీ మొదటిదే మార్చుకుంటా సార్ అన్నాడు. అంటే ఒక మాట మీద స్టాండ్ అని లేదు, ఒక మాట తన సొంతగా ఆలోచించే శక్తి నిఖిల్ కోల్పోయాడు. అలా చేసింది సోనియా. అలా సొంత ఆలోచన లేకుండా నిఖిల్ని పృథ్వీని కూడా పప్పెట్లా చేసేసింది. దాంట్లో కూడా ఇదిగా సార్ ఇదిగా సార్ క్లారిటీ లేకుండా మణికంఠ అని అంటున్నారు కానీ నీకు ఎట్లా మాట్లాడాలో ఎక్కడ మాట్లాడాలో క్లారిటీ లేదు నీకని మణికంఠ అని అంటున్నారు కానీ అసలు క్లారిటీ లేనిదే నిఖిల్కి. మణికంఠ ఏదో కొద్ది గొప్ప క్లారిటీ చేస్తున్నాడు, ఏదో చేయబో ఏదో అవుతుంది, అది పక్కన పెడితే నిఖిల్కే అసలు క్లారిటీ లేదు. తన ఆట మీద క్లారిటీ లేదు, తన మాట మీద క్లారిటీ లేదు. ఫస్ట్ వీక్ ఎలా అయితే లీడర్ స్కాలర్షిప్ కలిగి తర్వాత నిజంగా సత్తా టీంను కూడా లీడ్ చేయగల సత్తా క్యాండిడేట్, హౌస్ను కూడా లీడ్ చేయగలిగిన ఆలోచన శక్తి ఉన్న నిఖిల్ అనుకున్న ఆడియన్స్కి, తన ఫ్యాన్స్కి ఇతను నిఖిల్ చేసే పనుల వలన, మాటల వలన, ఆలోచనల వలన చాలా బాధపడుతున్నారు, చాలా హర్ట్ అవుతున్నారు వాళ్ళు, చాలా నిరాశ ఎదురవుతుంది వాళ్ళకి. ఇంకా మారిపోతే ఇప్పుడు నిఖిల్ని సోనియాని వెళ్ళాలని ఎందుకు కోరుకున్నారు? నిఖిల్ ఓన్గానే ఆలోచించి తను ఆమె వెళితే ఇంకా తన ఆట నిలబడుద్దనే కదా. ఇంకా మారట్లేదు నిఖిల్. మరి ఇది కాదు సార్ అది మార్చుకుంటాను అంటున్నాడు మళ్ళీ ఆ ఫస్ట్ ప్రోమోలో. మరి ఇక దేవుడే మార్చాలి ఆ నిఖిల్ని. సెకండ్ ప్రోమోకి వచ్చేటప్పటికి కాస్ట్యూమ్స్ అన్నీ కూడా పాతకాలపు కాస్ట్యూమ్స్, చిన్న చిన్న గౌన్లు అట్లా వేసాడు, బాగానే ఉంది. ఆ క్లిప్పులు పెట్టడం కానీ చిన్న హెయిర్ బ్యాండ్స్ కానీ అవన్నీ కూడా బాగానే ఉంది. మరి పాటలు కూడా ఓల్డ్ చేస్తే బాగుండేది. ఇక వాళ్ళకి వాళ్ళ ఇష్టం లేదు, వాళ్ళు వేయాలంటే వేస్తారు కాబట్టి అటు కామెడీగా జరిగిపోయింది. ఇప్పుడు మార్నింగ్ ఏం మాట్లాడుకున్నాం మనం? సోనియాని ఉంచడానికి మణికంఠను బలి చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం విఫలమైంది, సోనియా బయటికి వెళ్ళింది. మరి మణికంఠను ఏం చేశారు? ఏం చేశారంటే ఇది వంక పెట్టి, అంటే ఒకవేళ సోనియాని కనుక వీళ్ళు హౌస్ మేట్స్ కనుక సోనియా కోట్లు వేసినట్టయితే మణికంఠాన్ని సీక్రెట్ రూమ్లో పెట్టేవాళ్ళు. ఆ సీక్రెట్ రూమ్ ఏదో ప్రాబ్లం ఉందంటే మనకు తెలియదు, వాళ్ళు చెప్తున్నారు, సోషల్ మీడియాలో చెప్తున్నారు. దాన్ని బట్టి ఏమో ఇప్పుడు సోనియా బయటికి వెళ్ళింది కాబట్టి ఆడియన్స్ ఓటింగ్కి ప్రాధాన్యత ఇచ్చినట్టు అయింది కాబట్టి చివరికి మణికంఠ జైల్లో పెట్టారంట. ఎందుకంటే జీరోలు ఎక్కువ వచ్చినాయి కదా, అందుకని మణికంఠని జైల్లో పెట్టినట్టు మనకి తెలుస్తుంది అనమాట. ఓకే, జైల్లో పెట్టినా మణికంఠ హౌస్లో ఉన్నట్టే, ఆ జీరోలు వచ్చినాయి కాబట్టి 4 రోజులు 2 రోజులు జైల్లో ఉంచుతాడు అంతే. ఇంతవరకు క్లియరా? తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మార్పులు అంట. దీనికి ముందు ఎలిమినేషన్ ఎలా జరగబోతుంది అనేది మనకు క్లారిఫై అయినట్టే. ఇప్పుడు హౌస్ మేట్ చేతిలో పెట్టి క్లారిఫై అయిపోయింది. ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ జరుగుద్ది కదా, ఎలా జరగబోతుందంటే ఈసారి ఇంతకుముందు ఇద్దరిని తీసుకున్నారు కదా, 2 ఓట్లు పడితేనే నామినేషన్ ఉన్నట్టు కదా. ఇప్పుడు అలా కాదు, ఉంది ఎంతమంది? 10 మంది ఉన్నారు. 10 మందిలో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 8 మంది వస్తున్నారు. 8 మంది వస్తున్నారంటే ఇక్కడ 10 మందిలో ఒక్కళ్ళని ఎలిమినేట్ చేస్తే 9 మంది అవుతారు. 9 8 క్లాన్లు సమానంగా ఉండవు. క్లాన్లు ఎప్పుడైనా ఇటుగానే అటుగానే సమానంగా ఉంటేనే 2 బ్యాచ్లు నడుస్తాయి, ఇద్దరు చీఫ్లు ఉంటారు. అట్లా ఉండటానికి అవకాశం లేదు. 9 ఉన్నారు, అటు 8 మంది ఉన్నారు. కాబట్టి ఈసారి ఎలిమినేషన్ ప్రాసెస్లో ఒక్క ఓటు పడినా పరిగణలోకి తీసుకొని వాళ్ళని నామినేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. ఆ 9 మందిలో ఇప్పుడు 10 మంది ఉన్నారు కదా, ఒక్కోటి పడినా కన్సిడర్ చేస్తారు కాబట్టి 9 మంది నామినేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. 9 మంది వస్తారు నామినేషన్లోకి. 9 మంది వస్తే డబుల్ ఎలిమినేషన్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇద్దరు వెళ్తేనే వైల్డ్ కార్డ్ నుంచి వచ్చే 8 మంది, ఇప్పుడున్న 8 మంది సమానంగా ఉంటారు 2 గ్రూపులకు కూడా.
కాబట్టి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీకి హౌస్లో ఉన్న వాళ్ళకి ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది ఎలా జరగబోతుంది అనేది మన గెస్సింగ్, మనకు తెలుస్తున్న సమాచారం. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎప్పుడు రాబోతున్నాయి? బిగ్ బాస్ ఏం చెప్పారు? అక్టోబర్ 5 అన్నారు కదా, కాదు, అక్టోబర్ 6 ఆదివారానికి మార్చారు. ఆదివారంలో 7 గంటల ప్రోగ్రాంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నాయి. అది 8 మంది రాబోతున్నారు. అది కొంతమంది సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారంటే, సోనియా వెళ్ళిపోయింది కదా, రతికలాగా సోనియా రీఎంట్రీ వస్తుందా అన్నట్టు మనకు కూడా డౌట్గానే ఉంది, వచ్చిద్దా తీసుకొస్తారా అని, కొంచెం ఏదో కంటెంట్ ఇస్తుంది కదా వస్తుందా అని. రాదు. ఎందుకంటే రతికాకున్న నెగిటివిటీ కంటే కూడా సోనియాకి చాలా తీవ్రంగా ఉంది నెగిటివిటీ, చాలా ఎక్కువ ఉంది. ఎవ్వరూ యాక్సెప్ట్ చేసే స్థితిలో లేరు. కామెంట్లో కూడా సోనియా ఎప్పుడు వెళ్ళిపోతే దరిద్రం వదిలిపోతే బాగుండు అన్నట్టు పెడుతున్నారు. మరి అంత నెగిటివిటీ పెంచుకుంది సోనియా. కాబట్టి సోనియాని రీఎంట్రీ తీసుకునే ప్రసక్తే ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా అదే చెప్తున్నారు, చాలా నెగిటివిటీ మూట కట్టుకుంది. కాబట్టి సోనియాకి ఇప్పుడు రీఎంట్రీ లేదని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకే, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే అక్టోబర్ 6న 8 మంది రాబోతున్నారు. ఈ 8 మంది ప్లస్ హౌస్లో ఉన్న 10 మందిలో డబుల్ ఎలిమినేషన్ జరిగి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు వెళ్ళిపోబోతున్నారు. 8 మంది ఉంటారు. ఆ 8 8 రెండు క్లాన్లు సమానంగా ఉంటాయి. ఓకే, ఇది wild card entry clarification. Nomination ప్రక్రియ కూడా, ఎలిమినేషన్ ప్రక్రియ కూడా. ఒక మీరేమనుకుంటున్నారు వీడియో అంతా విని మీరేమనుకున్నారు నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bell అయితే కరెక్ట్గా ప్రెస్ చేయండి, మా నోటిఫికేషన్ మీకు వస్తే. ప్లీజ్ లైక్ చేయండి.